పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.
దాంట్లో భాగంగానే.
ఆ జనసేన అధినేత pawan kalyan పార్టీ కేంద్ర కార్యాలయంలో వివిధ జిల్లాల ముఖ్య నేతలతో ఇవాళ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. అంటే మన pawan kalyan గారు భీమవరం పర్యటనకు హెలికాప్టర్ అనుమతి ఇవ్వలేదంట. సో దానికి చాలా అడ్డంకులు కలిగించారని దీంతో ఏం చేస్తున్నారంటే ఆయన జిల్లాల నేతలు పార్టీ కార్యాలయానికి రావాలని ఆదేశాలు జారీ చేశారు. pawan kalyan గారు మనకి హెలికాప్టర్ కి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పి ఆయన ఏం చెప్పారు, ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి అన్ని జిల్లాల వాళ్ళు మన కేంద్ర కార్యాలయానికి హైదరాబాద్కి తరలి రావాలని పిలుపునిచ్చారనమాట. సో జనసేన అధినేత pawan kalyan పార్టీ కేంద్ర కార్యాలయంలోకి అందరూ వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఆ భీమవరం పర్యటనకు హెలికాప్టర్ ల్యాండింగ్ కి అనుమతి ఇవ్వలేదంట. సో ప్రభుత్వం అనేది తెలిసిందే కదా మనకి, చంద్రబాబు నాయుడుకి pawan kalyan కి విరుద్ధంగా ఉంది. వాళ్ళు ఏదైనా ప్రచారం పెట్టాలంటే వీళ్ళు వెంటనే వచ్చేస్తారు. ఆ వచ్చిన వెంటనే ఏమి కానీ అనుమతి అనేది ఇవ్వట్లేదు, అంటే ప్రచారాలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వట్లేదు ఇప్పుడు వాళ్ళు. సో అమలాపురము, కాకినాడ, రాజమండ్రిలో చేపట్టాల్సిన సమావేశాలను మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహిస్తున్నారని మనకు సమాచారం ఉంది. ఎందుకంటే అక్కడ ప్రచారాలకు అనుమతి లేదని చెప్పి అందరూ కేంద్ర కార్యాలయంకి రామన్నారనమాట. మూడు రోజుల పాటు సమావేశం నిర్వహిస్తారు. అంటే అక్కడే ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరూ అక్కడే ఉండి సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారంట pawan kalyan గారు. తర్వాత pawan kalyan రూట్ మ్యాప్ ఎలా ఉందంటే ఇప్పుడు చూద్దాం. ఆ pawan kalyan గారు ఉభయ గోదావరి జిల్లాల పర్యటన రద్దయిన విషయం తెలిసిందే. సో మన జగన్ అనే వాళ్ళు వీళ్ళకి పర్మిషన్ ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళకి రద్దు అయిపోయింది, పర్మిషన్ అనేది గ్రాంట్ ఇవ్వట్లేదు గవర్నమెంట్ అనేది. భీమవరంలో బుధవారం నియోజకవర్గ ఇన్ఛార్జీలు ముఖ్య నాయకులతో ఆయన భేటీ అవ్వాల్సి ఉంటుంది. సో అందుకు తగ్గట్టుగా పార్టీ ప్రణాళిక సిద్ధమైతే చేసుకున్నారనమాట. ఇంజనీరింగ్ కళాశాలలో హెలిప్యాడ్ వద్ద దిగేందుకు కాలేజ్ యాజమాన్యం నుంచి అనుమతి కూడా తీసుకున్నారు. అక్కడ ఎక్కడైతే ఆ హెలికాప్టర్ అనేది ల్యాండ్ అవ్వాలో మన అక్కడ దిగాల్సిన ఆ ఊర్లో భీమవరంలో అక్కడ కాలేజ్ దగ్గర ఉందన్నమాట. వాళ్ళు కాలేజీలో కూడా పర్మిషన్ ఇచ్చారు, కానీ గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు. దీంతో pawan kalyan పర్యటన రద్దు అయితే అదైతే రద్దు అయిపోయింది, అందరికీ తెలిసిందే ఇది. pawan kalyan దురుద్దేశంతోనే అనుమతులు ఇవ్వలేదంటూ జనసేన నాయకులు మండిపడుతున్నారు. ఒక్కసారి pawan kalyan ఫ్యాన్స్ కానీ తిక్క రేగిందంటేనా జగన్ ఉండరు, ఎవ్వరు ఉండరు ఆంధ్రప్రదేశ్ లో. pawan kalyan అంటే ఏంటో చూపిస్తారు, జాగ్రత్తగా ఉండండి. మీకు అధికారం ఉంది కదా అని చెప్పి మీరు ఏది పడితే చేస్తే ఒప్పుకోరన్నమాట pawan kalyan ఫ్యాన్స్. ఆయనకు అనుమతి ఇవ్వాల్సిందే, ప్రచారానికి పర్మిషన్ ఇవ్వాల్సిందే, మేము ప్రచారం చేస్తాం, ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ దిగుతాం అంతే మేము అని చాలా మండిపడుతున్నారు pawan kalyan గారు.
చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.